Hi friends, welcome to my channel. ఈరోజు మనం రామాయణంలో మనకు తెలియని రహస్య విశేషాలు తెలుసుకుందాం. ఒక కథ చెబితే వినడమే కాదు, ఆ కథ వెనుకున్న దాగి ఉన్న రహస్యాలను తెలుసుకుంటే మన మనసే కుదిటి పడుతుంది. రామాయణం మనం చిన్ననాటి నుండి వింటున్న గొప్ప గాథ. కానీ మనం విన్నది కేవలం మహాగాథలో ఉన్న ఒక చిన్న భాగమే. ఈ వీడియోలో మనకు తెలియని ఆశ్చర్యం కలిగించే రామాయణంలోని రహస్య విశేషాలు తెలుసుకుందాం. మొదటిది రావణుడి అసలైన పేరు. మనకు తెలిసినట్టు రావణుడు ఒక రాక్షసుడు. కానీ మీకు తెలుసా, అతని పేరు రావణుడు కాదు. అతని అసలు పేరు దశగ్రీవుడు. ఆయనకు కలిగిన పది తలల కారణంగా ఆయన్ని అలా పిలిచేవారు. శివుని తపస్సు చేసి ఆయన గానాలతో మంత్రముగ్ధుడైన శివుడు, నీ గంభీరమైన గాలానికి రావణ అనే పేరు సరిగ్గా సరిపోతుంది అని వరమిచ్చాడు. అప్పటి నుండి అతనికి పేరు మారింది, రావణుడు అయిపోయాడు. రెండవది, హనుమంతుడు గురువు ఎవరో తెలుసా? హనుమంతుడు ఎవరి దగ్గర విద్య నేర్చుకున్నాడో తెలుసా? ఒక్కసారి ఊహించండి. సూర్యుడు తన రథంలో ముందుకు వెళ్తున్నాడు. ఆ సూర్యుణ్ణి ఎదురుగా చూస్తూ ఓ ఆరేళ్ల బాలుడు అతని వెంట వెళ్తున్నాడు. ఆ బాలుడు ఎవరో కాదు, మన హనుమంతుడు. సూర్యదేవుడే హనుమంతుడికి గురువు. ఇంతటి శ్రద్ధతో పట్టుదలతో విద్య నేర్చుకున్న హనుమంతుడికి మనం నమస్కరించాల్సిందే. మూడవది, లక్ష్మణుడు పద్నాలుగు ఏళ్ళు నిద్రపోలేదు. వనవాస సమయంలో రాముడు సీతమ్మవారు ఉన్నప్పుడు లక్ష్మణుడు ఓ కాపలాదారుడిగా పద్నాలుగు సంవత్సరాల పాటు నిద్రపోకుండా ఉండిపోయాడు. అలాగే ఉంటే ఆరోగ్యం ఎలా? అతడు ఒక అద్భుత పని చేశాడు. తన నిద్రను భార్య ఊర్మిళకు అప్పగించాడు. ఆమె పద్నాలుగు ఏళ్ల పాటు నిద్రలో ఉండిపోయింది. నాలుగవది, సీతమ్మవారి అసలు జననం. మనందరికీ సీతమ్మవారు జనక మహారాజు కుమార్తె అని తెలుసు. కానీ ఆమెకు జననం భూమిలోంచి జరిగింది. జనకుడు హలంతో భూమిని పగలగొట్టినప్పుడు ఆ గర్భగర్భలో నుంచి ఆమె జన్మించింది. కాబట్టి ఆమెను భూమిపుత్ర అంటారు. ఐదవది, రాముడి స్వర్గ ప్రయాణం. రాముడి జీవితం మనకు ఒక ఆదర్శం. కానీ ఆయన మరణం కూడా ఒక మహాదర్శమే. ధర్మాన్ని స్థాపించిన తర్వాత సరయూ నదీ తీరాన రాముడు ఈ లోకాన్ని వీడాడు. ఇది ఉత్తర రామాయణంలో చెప్పబడిన ఒక అద్భుత ఘట్టం. మనకి తెలిసిన రామాయణం అంటే రాముడు, సీత, లక్ష్మణుడు, రావణుడు కథ మాత్రమే కాదు. ఇది గాథ కాదు, కానీ జీవితం. ఇది ఉపదేశం కాదు, కానీ ఉదాహరణ. ఈ వీడియోలో మీకు నచ్చిన విశేషం ఏమిటి? కామెంట్లో చెప్పండి. ఇంకో మిస్టరీ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకొకరికి షేర్ చేయండి. మన తెలుగు జ్ఞానం పంచుకుందాం. ధన్యవాదములు.